పెద్దగా ఉండేది కదా.
పో అటు పో, అటు పో, నా కాడికి రాకు. ఏయ్ అరే రాకు, నడు ఇట్రా. అసలు ఏందో నా నాకు దీంతో దోస్తాను కదా, అసలు ఏందో అన్ని అవేమో భయపడి ఉరుకుతాయి, ఇదేమో దగ్గరికి వస్తుంది. ఈ షెడ్లో అసలు. ఏ నువ్వు వాసుంటా పో, లే పో, నడు పో పో, నా కాడికి రాకు. ఏ ఉరుకో, నా కాడికి రాకు రాకు. అరే దా దా దా.
చెప్పు అన్న పెడతా డబ్బులు దగ్గర ఫోన్ పే నాకు రాదు.
ఇక ఈ పొట్టేలు అసలు మామూలు ఉండదు మనతోటి.
నీకెందుకు వెళ్తుంది కానీ
దా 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 దా.
మొన్న ఏ రాలేదు కదా ఇచ్చినట్టు మొత్తం లోపల లోపల ఉన్నది. అది మంచిగా అది మా నాలుగేళ్ళకి ఐదు తల్లి పోసినాడు కానీ తల్లి
ఇది ఇదే తీటది, తీట రకం ఇది. దా
అదే అదే సులువైంది కానీ
సురువాడు నాది నేను నీ గుళ్ళనే ఉన్నది, నీ పక్కన కూర్చున్నాను తల్లి.
సులువైంది కానీ ఇక్కడ కూర
పాత పట్ట
రెండు వేలు అదే అదే ఆడ ఇది ఆడ ఇది మంచిగా ఉన్నాయి.
తల్లి పోసినాడు అంతే ఉంటుంది కదా చేతులు లారీ లారీ లెక్కించినట్టు మరి తెలవదా నీకు?
లారీ దానికి ఇచ్చిన హైదరాబాద్ పోతాను.
హైదరాబాద్ పోయి తల్లి పోసినట్టు మంచిగా అంటే తెలవదా?
ఆడికి పోతే అడ్డం పడ గురి మీద పెడితే వెయ్యి వస్తుంది. వంద రూపాయలు తీసుకుపోయి మూడు వేలు కూడా మేము గురి.
ఉత్తగా వేసుకుపోయి ఐదు వేల నేను నేనే నమ్మినా నేను ఎందుకు జియో కూడా కదా పోయింది.
అదే మరి బలపడ నిలబెడితే కదా.
జియో కూడా పోయినావా?
టిటిన్ టిటిన్ టిటిన్.
తెలుగుదేశంలో పోయినా?
నాకు ఇది మంచిగా ఇది పెద్దగా ఆశపడి
అవునా? నెంబర్ చెప్పాను జనార్దన్ అని.
నైన్ సిక్స్ ఇందాక ఫోన్ చేసిన అదే.
చెప్పు చెప్పు మళ్ళీ ఒకసారి. Nine six one eight nine eight double six.
One eight nine eight double six eight five. ఇగో ఇది వద్దా అంటే ఆడుదుడే.
నువ్వు ఫోన్ చేసినప్పుడు ఆత్మకూరు కాడున్నా.
ఏ నా కాడికి రాకు. ఏ అడుగు,
ఆడు బండి కొనుక్కొచ్చుకున్నాడు ఆలోచించి చూసి.
పొమ్మంటే అడుగుపోతుంది. ఏ ఇట్రా దా, ఇంకా ఇంకా దా దా. ఇక అలా చూడు, రమ్మంటే వస్తుంది.
బంకోడు.
బంపర్.
ఈ గొర్రె పిల్ల పొటేలు పిల్ల, దీనికి జస్ట్ ఒక టూ మంత్స్ ఏముంటాయో అది పుట్టిన కాంచి జర దానికి తల్లి ఉన్నది. మేము పాలు కూడా ఇప్పిన వాళ్ళం కాదు, ఏం కాదు. అది జనాలకు సంబంధించి ఇక ఉంటుంది కదా, దానికి ఆ ప్రేమ కలిగింది, అందుకనే జనాలతోటే ఉంటుంది.